INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. ఏలేశ్వరం ఏలేరు నది ఒడ్డున వేంచేసి ఉన్న అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి అనుబంధ ఆలయం అనంతలక్ష్మి సమేత సత్యనారాయణ స్వామి వారి ఆలయంలో ఈ నెల 6వ తేదీ నుండి 13వ తేదీ వరకు కళ్యాణ మహోత్సవాలు ఘనంగా నిర్వహించగా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా, ఈవో వీర్ల సుబ్బారావు కళ్యాణ మహోత్సవంలో పాల్గొని తిలకించారు. అన్నవరం దేవస్థానం చైర్మన్ ఐవి రోహిత్, ఈవో వీర్ల సుబ్బారావు ఆదేశాల మేరకు శ్రీ అనంతలక్ష్మి సమేత సత్యనారాయణ స్వామి వారి ఆలయంలో మహాన్నదాన కార్యక్రమం నేడు నిర్వహించామని సత్యదీక్ష ప్రచారకర్త నల్లమిల్లి కృష్ణబాబు మీడియాకు తెలిపారు. 2017వ సంవత్సరంలో కళ్యాణం అయిన అనంతరం ఇంటికి వెళ్లిన తర్వాత ఒంటిగంట సమయంలో స్వామివారు కల్లోకి వచ్చి మీ కళ్యాణానికి అయితే విందు భోజనాలు ఏర్పాటు చేస్తారు కదా, అలాగే నా కళ్యాణం అనంతరం అన్నప్రసాద వితరణ నిర్వహించమని చెప్పడంతో ఇదే విషయాన్ని అన్నవరం దేవస్థానం అధికారులకు తెలియజేయడంతో వారు ఏలేశ్వరం సత్యదేవుని ఆలయంలో కళ్యాణంతో పాటు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించమన్నారని అప్పటి నుండి అన్నదానంలో అన్నప్రసాదం అన్నవరం దేవస్థానం వారి వద్ద నుండి ప్రతి సంవత్సరం ఏలేశ్వరం దేవాలయం తీసుకువచ్చి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టినట్లు కృష్ణబాబు తెలిపారు. ఏలేశ్వరం దేవాలయం కళ్యాణ మహోత్సవాల్లో ముగిసిన అనంతరం సుమారు 2000 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో అన్నవరం దేవస్థానం ఆలయ విభాగ ఇన్స్పెక్టర్ గణపతి, ఆలయ సిబ్బంది, ఏలేశ్వరం నగర పంచాయతీ కౌన్సిలర్, తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షుడు మూది నారాయణస్వామి, ఆలయ ప్రధాన అర్చకులు పొన్నూరు సత్యనారాయణ, పొన్నూరు బుజ్జి, అన్నవరం దేవస్థానం మాజీ ట్రస్ట్ బోర్డు సభ్యులు బదిరెడ్డి ఆశాలత గోవింద్, జువ్విన వీర్రాజు తదితరులు పాల్గొని అన్నప్రసాదం స్వీకరించారు.
జై సత్యదేవ.
ధర్మపత్ని సమేతస్య హైమావతి కుమారినామదేవత్య సహకుటుంబస్య సపుత్రకస్య సమానస్య లేఖ్నాదేవస్య సహకుటుంబస్య సమానస్య పునీత శ్రీ సాయి సత్యదేవ నామదేశ్వరస్య సమానస్య సత్యమానస్య చంపాలభూతస్య వెంకట సత్య సూర్య గోపాల ముడి బహదూర్ నామదేవత్య ధర్మపత్ని సమేతస్య సహకుటుంబస్య సమానస్య సభోవర్గస్య క్షేమద్రఢ్యస్వర్యాభివృద్ధ్యర్థం. అమ్మ భక్తులందరూ కూడా నమస్కారం చేసుకోండి, చెప్పండి. మమ సహ కుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఆనంద ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రకాంచన రత్నరజిత తామ్రలోహ రసవర్గ గృహోపకరణ ధ్యాసి ధ్యాస వాహన గోమహిష్యాది.
చెప్పు. సరే.
అలాగే వెయ్యాలండి. ఇంకా జనం వచ్చేస్తారు. లాస్ట్ టైం అలాగే అయిపోయాయి. అమ్మా నడవండి, స్లోగా నడవండి. వీళ్ళు అక్కడ ఫాస్ట్గా మూవ్ చేయండి, అక్కడ ఫాస్ట్గా మూవ్ చేయండి. ఇలా ఇలా బాగా జరగండి. పాప ఎవరు పాప వదిలేసి వెళ్ళిపోతున్నారు? దా తల్లి. పెట్టండి. ఏంటి ఒకసారి?
సత్యదేవ, జయ జయ సత్యదేవ. నా పేరు నల్లమిల్లి కృష్ణబాబు అని, సత్యదీక్ష ప్రసారకర్తని. ఈరోజు అన్నవరం దేవస్థానం నుండి ఈవో గారు, చైర్మన్ గారు వారి ఆదేశం మేరకి మనకి అన్నవరం నుండి ఏలేశ్వర గ్రామంలో సత్యనారాయణ స్వామి వారికి అన్నప్రసాదం వచ్చిందండి. ఇక్కడ భక్తులకి అన్నప్రసాదం వితరణ చేసి పంచిపెడతాం జరిగిందండి. భక్తులందరూ చాలా ఆనందం వ్యక్తం చేశారండి. ఏలేశ్వరం మండలం చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు వచ్చారండి. అన్నప్రసాదం అందరూ సేకరించారండి. చాలా సంతృప్తిగా ఉందని తెలియజేశారండి. జై సత్యదేవ, జై జై సత్యదేవ.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.